ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం OCTOBER 16 నుంచి 31 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు బోడమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 6 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ సోర్డ్స్. మీకు కొండందబి ఎలకన పెట్టినట్టుగా ఉంటుంది ఈ సందర్భం. ఈ 15 రోజులు పని చేయడం, ఫలితం పక్కవాడు పట్టుకుపోవడం. మన తెలుగులో సామెత ఉంటుంది, అమర్చిన దాంట్లో అత్తగారు వేలెట్టిందని. పాపం కోడలు పొద్దునుంచి కష్టపడి అన్నీ చేస్తుంది, అత్తగారు చుప్పు కారం చూసి అన్నీ బాగున్నాయి అంటుంది. అంటే సామెత అలాగా అలాగా అత్త వంటంతా అత్తగారు చేసినట్టుగా ఉంటుంది ఆ బిల్డప్ అంతా. అలా కష్టం మీరు పడతారు, శ్రమ మీరు పడతారు, అంతా చేసరి ఎవరో చెమట తుడిచి ఫలితం వాళ్ళు పట్టుకుపోతారు. ఉద్యోగంలో కానీ, ఇంట్లో కానీ, స్నేహితుల్లో కానీ మీ గుర్తింపు తక్కువగా ఉంటుంది. అందువల్ల గుర్తింపు కోసం పోరాడద్దు, పట్టించుకోవద్దు. మీ డ్యూటీ మీరు చేస్తున్నాను అని మీరు అనుకోండి. ఎవరు మెప్పు కోసమో ఎవరో పొగడడం కోసం మీరు చేస్తున్నారన్న భావన రానియకుండా ఇది నా పని, నేను చేస్తున్నాను అంతే, అలా అనుకుని చేయండి, ప్రశాంతంగా ఉంటారు. మీకు 22వ తారీఖు దాకా ఎలాంటి పరిస్థితి ఉంటుంది. 22వ తారీఖు తర్వాత కొంత రిలాక్స్ అవుతారు మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present 10 of pentacles, future king of cups. మీ పాస్ట్లో అన్నీ తెలిసినా జరుగుతున్న పొరపాట్లు ఏమిటి, జరుగుతున్న సంఘటనలు ఏమిటి తెలిసినా కానీ మౌనంగా సాక్షిభూతంగా అలా ఉండిపోవడం తప్ప న్యాయం చేయలేని పరిస్థితి ఎవరికి కూడా. మౌనంగా ఉండిపోవడం తప్ప అనవసరంగా ఒక మాట అంటే ఇంకో రెండు మాటలు సమాధానం చెప్పాల్సి వస్తుంది. వద్దు, వదిలేద్దాం అని చెప్పి మౌనంగా గడిపిన స్థితి. ప్రస్తుతం కొంత ప్రశాంతత చిక్కుతుంది మీకు. మీకు చెప్పి 22వ తారీఖు తర్వాత మీకు చెప్పాను కదా, కొంత పట్టించుకోవడం మానేసి ప్రశాంతత కోరుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది. బంధుమిత్రులు లేకపోగలు కానీ, కుటుంబ సభ్యులతో మంచి రిలేషన్ డెవలప్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి, అనుకూలంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, కొంత ప్రశాంతత వస్తుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కుటుంబపరంగా కుటుంబ విస్తరణ అంటే ఎవరిని పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం లాంటివి, ఎవరిని పెళ్ళి అయితే వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, ఇలాంటివి కుటుంబ విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా బలపడతారు, సమాజంలో మీ గుర్తింపు గౌరవం వస్తుంది. మీ ఉనికి మీరు చాటుకుంటారు. మీరు లేకపోతే ఇక్కడ పని అవ్వదు అని చెప్పి ఎదుటి వాళ్ళకి అనేక అనుకునేలాగా మీరు చేయగలుగుతారు. సామాజికంగా కూడా గుర్తింపు వస్తుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. సమస్య పరిష్కార శక్తి, బుద్ధి చాతుర్యత ఇవన్నీ కూడా మిమ్మల్ని గుర్తింపు తెస్తాయి, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, కొంత స్తబ్దంగా ఉంటుంది. వర్క్లో మూవ్మెంట్ ఉండదు, ప్రొడక్టివిటీ అవుట్పుట్ ఉండదు, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఏ మిస్టేక్ జరిగిందో అర్థం కాదు. మీరు పై పైన చూసుకుపోతూ ఉంటారు, సరిగ్గా మీకు గుర్తింపు లేక ఫోకస్ పెట్టగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయరు పెద్దగా, చేసినా కానీ పెద్దగా ఫలితం ఉండదు. ఏదైనా ఆఫర్ వచ్చినా కానీ మీకు నచ్చుబాటుగా ఉండదు, అందువల్ల పెద్దగా దాన్ని సీరియస్గా తీసుకోరు. మీరు వేరే ఊర్లో ఆఫర్ కానీ, వేరే ఊర్లో జాబ్ కానీ, క్లయింట్ లొకేషన్లో పనిచేయవలసి రావడం కానీ ఇలాంటివి ఏమైనా వస్తే మీరు అది తీసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ జాబ్ కావాలి కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, అంత అనుకూలంగా లేదు వ్యాపారం చేసే వాళ్ళకి. కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఒక ఎవరిని మోసపోవడం కానీ, ఎవరిని పార్ట్నర్ మోసం చేయడం కానీ, మీ దగ్గర పనిచేసే వాళ్ళు వెళ్ళిపోవడం కానీ, లాసెస్ ఏమైనా ఇండికేషన్ కనబడుతుంది. మీరు GST returns ఇలాంటివి ఫైల్ చేయకపోతే జాగ్రత్తగా చూసుకుని అవన్నీ ఫైల్ చేసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, కొంచెం మెయింటైన్ చేయడానికి ఇబ్బంది పడతారు. డబ్బును వచ్చే డబ్బు, ఖర్చు అయ్యే డబ్బు, ఆ మెయింటెనెన్స్ కొంత ఇబ్బంది పడతారు. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఊహించని ఖర్చులు ఉంటాయి. గొప్పలో పోయి డబ్బులు ఖర్చు పెట్టి నష్టపోయే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
The star. ఊహించని చిక్కులు వస్తాయి. ఏ రకంగా? టైంకి రియాక్ట్ అవ్వకపోవడం, మీ పని మానేసి పక్క వాళ్ళని మాటలు చేస్తూ ఉండడం, పక్క వాళ్ళతో మాట్లాడడం ఉండడం, పక్క వాళ్ళ గురించి ఆలోచించడం, వీటి మూలంగా మీ పని మీకు అవ్వక ఇబ్బంది వస్తుంది. మీరు వంట చేసుకుంటున్నారు, ఓ ఫోన్ వచ్చింది, నేను వంట చేస్తున్నాను, తర్వాత మాట్లాడదాం, ఫోన్ పెట్టేయాలి. వాళ్ళు ఏమనుకుంటారని ఫోన్ మాట్లాడితే మీ వంట ఆలస్యం అయిపోతుంది, లేకపోతే టేస్ట్ పోతాయి, మాడిపోతుంది కూర, ఉప్పు ఎక్కువైపోతుంది, తక్కువైపోతుంది, మాట్లాడాల్సి వస్తుంది. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. అనవసరం ప్రయారిటీ ఎవరికి ఇవ్వద్దు. ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ ప్రయారిటీ, మీకు ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోండి. బయట వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. ఈ పట్టించుకోవడం మూలంగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సన్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. విద్యార్థులు పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of cups. Personal life బాగుంది. మగవారికి సంబంధించి సహాయం సహకారం పొందుతారు, సపోర్ట్ ఉంటుంది. ఇంట్లో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారం కానీ, ఎక్కడైనా కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. కొంత సక్సెస్ కూడా వస్తూ ఉంటుంది మీకు, పర్వాలేదు. ఆడవారికి సంబంధించి మంచి శుభవార్తలు వింటారు. బంధుమిత్రులు రాకపోకలు, విదేశీ ప్రయాణాలు, భార్యాభర్త వేరే వేరే ఊళ్ళ నుండి ఒకే ఊళ్ళోకి రావడము, ఇలాంటివి అనేక మంచి వార్తలు వింటారు. జీవితంలో కోరుకున్నవన్నీ మీరు పొందగలుగుతారు. వైవాహిక జీవితం కూడా సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటారు. ఒకరి కోసం ఒకరు జీవిస్తూ ఉంటారు. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది వైవాహిక జీవితం కూడా. సంతానపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. విద్యార్థి పిల్లలకు కూడా కొత్త ఆఫర్స్ రావడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, జాబ్ కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, బాగుంటుంది. మొత్తం మీకు సమస్యలు ఎలా ఉంటాయంటే బయట వాళ్ళ నుంచి సమస్యలు ఉంటాయి ఏదో ఒకటి. ఇంట్లో మీకు సంబంధించి మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు ఏది ఉండదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. Visakha నక్షత్రం మొదటి 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of cups. ఈ చెప్పిన ఇబ్బందులు ఏ విధంగా కొన్ని విశాఖ వాళ్ళకి కనబడుతున్నాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది, కాలం కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. సమస్యలు తీరతాయి అని చెప్పడం కంటే కూడా సమస్యను తొక్కిపెట్టి మీరు విజయం సాధిస్తారు, సమస్యల్ని అధిగమిస్తారని చెప్పాలి. బాగుంటుంది అంతా కూడా, పూర్తి అనుకూలత ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు జీవితంలో మనం ఏం మిస్ అవుతున్నాం, ఏం మనం కోల్పోతున్నాము, ఎందుకు కోల్పోతున్నాము, ఇవన్నీ అర్థం చేసుకుని ప్రధానంగా ప్రశాంతమైన జీవితం పొందడం కోసం ఏం చేయాలి, ఆర్థిక వృద్ధి కోసం ఏం చేయాలి, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఏం చేయాలి, అవన్నీ మీరు చేస్తారు, బాగుంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంత నిర్లక్ష్యపూరిత వాతావరణం మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల అవకాశాలు వదులుకోవద్దు, నిర్లక్ష్యం వదిలిపెట్టాలి. పరిహారం ఏం చేయాలి, చిత్త వాళ్ళు ఏం చేయాలి? The world. ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. ఇంకొక కార్డు తీసుకుందాం.
King of pentacles. కులదేవత ఆరాధన చేసుకోండి. మీ నాన్నగారికి కానీ గురువు గారికి కానీ బట్టలు పెట్టండి, రుద్రాభిషేకం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం శ్రీం క్లీం భ్రూం మాం హ్రీం క్రోం శ్రీం హుం ఫట్ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.